Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
గురుగారు నమస్కారం. గురుగారు మరి గురుగారు, కేరళ నాడీ శాస్త్రం ప్రకారం 2026 సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
నమస్కారం అమ్మా. తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వంటి వీక్షబంధులకి నమస్కారం. నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మరి అదే విధానంగా 2026వ సంవత్సరమున సింహరాశి.
అవును గురుగారు.
ఏమండి, సింహరాశి గురించి మనం మాట్లాడడానికి పోతున్నాం. చాలా చక్కగా బ్రహ్మాండమైనటువంటి రాశి. ఈ రాశికి ఏంటంటే లాభము 3, నష్టము 4 కనపడుతుంది.
ఓకే గురుగారు, లాభం 3, నష్టం 4.
4. సో పెద్దగా చింతించే అవసరం లేదు, అన్ని విధాలమైనటువంటి ఇది. సో సింహరాశి వాడు ఏంటంటే ఎక్కువ శాతము చాలా వరకు అందరికి కూడాను ముందుగా నిలబడి చేసేవంటి ఒక తత్వం గుణము ఉంటుందండి. రజోగుణం అంటారు. ఆ రజోగుణం ఏంటంటే ఏ విషయంలో అయినా సరే ఏదైనా పర్వాలేదు, అందరూ మన వాళ్ళని చెప్పి ముందుగా నిలబడి నిలబడి చేసి అందరితో పాటు కూడా చక్కగా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ కలగడాన్ని చేస్తుంటారు.
సింహరాశి
అంటే ఏ విషయమైనలో అయినా వాళ్ళు ముందు ఉంటారు.
వాళ్ళు ముందుంటారు.
ఆ రకమైన ఆదుకోవడం, ఏదైనా ఫైనాన్స్ పరంగా ఉన్నవాళ్ళ వాళ్ళ ఒంటి మీద ఉన్నవంటి బంగారం అయినా కూడా తాకట్టు పెట్టి వాళ్ళు ఆదుకోవడం అనేది జరుగుతుంది.
హెల్ప్ చేయడం.
సొంత బంధుమిత్రులనైనా సరే, మిత్రులైనా సరే, సోదరులనైనా సరే, ఎవరినైనా కూడా వాళ్ళు ఆదుకోవడానికి ముందు పడతారు.
సింహరాశి వారు ఈ క్యారెక్టర్తో ఎక్కువగా మేల్స్ ఫీమేల్స్ ఆడ మగవారు. ఓకే గురుగారు.
వాళ్ళకేంటంటే రూలింగ్ పార్ట్ కావాలని ఎక్కువ, వాళ్ళ గుణం ఏంటంటే రూలింగ్. ఆ రూలింగ్ గుణం అనేది చాలా ఉంటుంది. సో అదే రకంగా చూసుకుంటే మనకు మ్యారేజ్ పరంగా విశేషం ముందుగా చూసుకుంటే సింహరాశి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి.
ఓకే.
మ్యారేజెస్ పరంగా ఎవరికైనా కూడాను అవ్వట్లేదు ఇన్ని సంవత్సరాల నుంచి అంటే కూడా ఈ సంవత్సరంలో వాళ్ళకి శుభవార్త వింటారు. వాళ్ళ మంచి అద్భుతమైనటువంటి మ్యారేజ్ కలగటం, మా అద్భుతమైనటువంటి శుభదాయకం రావటం అనేది కూడా జరుగుతుంటాయమ్మా.
వివాహాది శుభకార్యాల పరంగా సింహరాశి వరకు అయితే బాగుంది 2026.
చాలా వరకు చాలా బ్రహ్మాండంగా మంచి ఫలితం లభిస్తుంది, కంగారు పడే విషయం లేదు. మరి అదే విధానంగా సంతానం పరమైనటువంటి విషయం మనం మాట్లాడుకుంటాం. సంతానం పరమైన విషయం చూసుకుంటే రకరకాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నామంటే సంతానానికి కూడా, సో వాళ్ళ సంతానం కూడాను బాగా మాకు ఏ విధానంగా అన్ని విధాలుగా మేము ప్రయత్నం చేసినప్పుడు కూడా మాకు విఫలం జరుగుతుంది. కాబట్టి మీకు 2026 సంవత్సరంలో కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా మంచిగా మీకు అద్భుతమైన వంటి ఒక ఫలితం రావడానికి మంచి అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది.
ఓకే, సంతాన పరంగా సింహరాశి వారికి కూడా బాగుంది.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎడ్యుకేషన్.
కేజీ నుంచి పీజీ దాకా ఉన్నటువంటి వాళ్ళు. సో రకరకాలమైనటువంటి ఎడ్యుకేషన్ బాగుంటుంది సింహరాశి వాళ్ళకి. ఏంటంటే చక్కగా ఎడ్యుకేషన్ అనేది మనకు ఎటువంటి కూడా భయపడే విషయం లేదు. అద్భుతమైనటువంటి ఒక ధైర్యంగా సాగడానికి అవకాశాలు కనపడతాయి. సో అనేక రకమైనటువంటి సమస్యల నుంచి బయటపడ్డ ఎడ్యుకేషన్లో మంచి ముందు పడతారు. సో వాళ్ళు ఎటువంటి అయినా కూడా ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉండదు, పాస్ అవుతారు, మంచిగా అద్భుతంగా ఉంటుంది.
ఓకే గురుగారు.
విదేశాలు వెళ్ళడానికి వాళ్ళు కూడా మంచి గట్టిగా ప్రయత్నం చేస్తే విదేశాలు వెళ్ళడానికి కూడా మంచి అవకాశాలు కనపడుతుంటుంది.
ఓకే గురు.
సో ఎటువంటి కూడా భయపడే విషయం లేదు. మరి IT రంగంలో ఉన్న వారికి, IT రంగంలో ఉన్న వారికి కూడా చక్కగా ఎంతో రకంగా వాళ్ళ ప్రయత్నం చేసిన, వాళ్ళ ఉద్యోగపరంగా చూసుకున్న అనేక రకమైన సమస్యలు ఉన్నా, సో ఒకటి ఏంటంటే ప్రెషర్స్ అన్నీ బాగా పడుతూ ఉంటాయి.
ఎస్ గురు.
నేను చెప్పాను కదా, వాళ్ళు ఎక్కువ వరకు సోషల్ మైండ్గా ఉంటారు, అందరితో ఫ్రీగా ఉంటారు, అందరితో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా యాక్టివిటీస్లో దీంట్లో పాల్గొని ఉంటుంటారు. సో వాళ్ళ ప్రత్యేకమైన యూనియన్ పెట్టుకుంటారు. యూనియన్ అంటే అసోసియేషన్స్ లాగా అంటే పెట్టుకోవడం.
ఓకే.
సో ఎవరికి అన్యాయం జరగకుండా కాపాడాలి, చేయాలని మేల్ కానీ ఫీమేల్ కానీ ప్రతి వాళ్ళు కూడా ఆ రాశికి తగినట్టుగా లక్షణాలు ఉంటాయి.
రూలింగ్. ఖచ్చితంగా అదే గురుగారు.
ఆ రాశికి తగినట్టుగా గుణాలు లక్షణాలు ఉంటాయి కాబట్టి ఉంటాయి. ఇప్పుడు IT రంగంలో ఉన్న వారికి కూడా చక్కగా బ్రహ్మాండమైనటువంటి యోగదాయకం రావటం జరుగుతాయి. సో విశేషమైన ఫలితం లభిస్తాయి,
ఓకే, IT పరంగా కూడా సింహరాశి వారికి 2026 బాగుంది ఉద్యోగ పరంగా.
బాగుంది.
ఎస్ గురుగారు. వ్యవసాయ పరంగా గురుగారు?
వ్యవసాయ పరంగా ఉన్న వాళ్ళకి కూడా ఏంటి, రైతులకి మంచి, ఎందుకంటే రైతు బాగుంటేనే మనం బాగుంటామా.
అవును గురుగారు.
సో రైతులు బాగుండాలి, వాళ్ళు ప్రత్యేకంగా అనేక రకమైనటువంటి పాడి పంటల్లో కూడా అందరూ సక్సెస్ఫుల్ కలగాలి, మంచి గ్రాండ్గా ఉండాలంటే కూడా మంచిగా సక్సెస్ఫుల్ కలగాలి కదమ్మా. ఏ ఏ పంట పెట్టినా మంచి చెరుకు పెట్టడం కూడా పంచదార రావాలి ఏమండి.
అవును, రైస్.
సో అనేక రకమైనటువంటి ఇబ్బంది నుంచి, సమస్య నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. సో ఏదైనా కూడా మీరు పెట్టేవంటి పాడి పంట చూసుకొని మంచి దిగుబడిగా పెట్టుకోండి. ఈ సంవత్సరం మంచి దిగుబడి రావడానికి మంచి అవకాశాలు కనపడుతుంటాయి. వ్యవసాయ రంగం ఉన్న వారికి మంచి ఇది ఉంటుంది,
లాభ నష్టాల పరంగా ఈక్వల్గా ఉంటుందంటారా గురు?
ఈక్వల్గా ఉంటుంది. ఈక్వల్గా ఉంటుంది అంటే 10 రూపాయలు పెట్టారనుకోండి, చక్కగా 8 రూపాయలు లాభం వస్తుంది, 2 రూపాయలు నష్టం వస్తుంది
నష్టం వస్తుంది. సో అదే గురుగారు. ఓకే గురువు.
ఏమండి. సో ఆ రకంగా ఉంటుంది. సో అదేవిధంగా కళాకారులు కావచ్చు, ఏమండి, పొలిటికల్స్ కావచ్చు, వీళ్ళందరికీ ఏంటంటే రాజకీయంగా ఎదగాలి.
పొలిటికల్గా.
అనేక రకమైనటువంటి పార్టీస్ వచ్చేస్తాయి. ఒకప్పుడు అంటే ఒకటే రెండో పార్టీలు ఉండే, ఇప్పుడు పుట్ట పుట్టగా పార్టీలు వచ్చేస్తాయి, ఇష్టం వచ్చిన వాళ్ళు పార్టీలు పెట్టుకుంటున్నారు.
అవును గురువు గారు.
సో రకరకంగా ఉంటుంది. సింహరాశి ఉన్న వాళ్ళు కూడా రాజకీయ రకంగా ఉండడం వల్ల కూడా వాళ్ళు పోటాపోటీ ఉండడం చాలా గ్రేట్
ఆల్రెడీ రూల్ స్కిల్స్ అన్నీ వాళ్ళలో ఉంటాయి.
ఉంటుంది. కాబట్టి ఈజీగా వాళ్ళు ప్రతి విషయంలో కూడా ముందుగా సాగడానికి, గ్రాండ్గా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
సింహరాశి వారికి పొలిటికల్గా కూడా బాగుంది,
పొలిటికల్గా మంచిగా మంచిగా అవకాశం ఉంది, బ్రహ్మాండమైనటువంటి ఇది ఉంటుంది.
బిజినెస్లో అలా ఏమైనా పెట్టుబడులు పెట్టడానికి సింహరాశి వారికి ఇది కరెక్ట్ టైం అంటారా గురుగారు? 2026
చాలా కరెక్ట్ టైం. ఏదైనా కొత్తగా బిజినెస్ టెక్స్టైల్స్ పెట్టుకోవచ్చు, బ్యూటీ పార్లర్లు పెట్టుకోవచ్చు, బొటిక్స్ పెట్టుకోవచ్చు.
కొత్తగా లేడీస్ కొత్తగా స్టార్ట్,
సో లేడీస్కి సంబంధించినటువంటి ఏదైనా కూడా బ్యాంగిల్స్, ఫ్యాన్సీ స్టోర్స్ కానీ అటువంటివి ఏదైనా
ఫుడ్ వైపు కూడా అందరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు గురుగారు.
చాలా వరకు పెడుతున్నారు. ఇప్పుడు హోమ్ డెలివరీస్ పెట్టేస్తున్నారు.
బాగుంది. అవును గురుగారు,
సో ఎవరికైనా ఇప్పుడు ఎక్కువ శాతం అంటే ఇంట్లో ఎవరు చేసుకుంటలేరు, అందరికీ అంత ఏజ్డ్ అయిపోయింది కాబట్టి అందరు కూడా స్విగ్గీ ఇంకా జొమాటో ఇవన్నీ వచ్చిన తర్వాత అంతా
అవును ఆర్డర్స్, అవును గురుగారు, డెలివరీస్ లేడీస్ కూడా ఇంట్లో చాలా వంటలు చేసి అమ్ముతూ ఉన్నారు ఆఫీస్ వాళ్ళు.
అమ్ముతున్నారు.
అలా బెస్ట్ అంట.
అలా బెస్ట్ టిఫిన్స్ ఇవ్వటము చేయటము అది చాలా అద్భుతమైనటువంటి లాభదాయకం రావడానికి అవకాశాలు కనబడుతుంటాయి.
సో గురుగారు మరి బిజినెస్ పరంగా అయితే తెలియజేశారు గురుగారు. బిజినెస్ పెట్టాలంటే ఆరోగ్యపరంగా సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇప్పుడు ఏంటంటమ్మా, ఆరోగ్యపరమైనటువంటి కొన్ని రోజులు బాగుండట్లేదు. ఇప్పుడు ఉన్నవంటి డయాబెటిక్స్ పేషెంట్స్ కానీ మరి ఇతర ఇతర డిజీజ్ పేషెంట్స్ కానీ చాలా వరకు కూడా ఎక్కువ శాతం కనపడుతున్నారు. సో వాళ్ళకి జాగ్రత్తగా మంచి పీడియాట్రిషియన్స్ బాగా కలిసి అనేక రకమైనటువంటి ఆరోగ్యపరమైన హెల్త్ చూసుకుంటే మంచి పరిహారం తీసుకోవడం అనేది జరుగుతాయి. ఏంటంటే మంచి మందులు మంచిగా ఇది తీసుకుంటే బాగా విశేషమైనటువంటి ఫలితాలు లభించాయి.
గ్రహాల పరంగా అయితే ఎక్కువగా ఇబ్బందులు అలా ఏమైనా ఉన్నాయా గురువు గారు? సింహరాశి వారికి ఏం లేదు
ఇబ్బంది ఏం లేదు, చాలా వరకు బాగుంటుంది.
గురువు గారు. మరి సింహరాశి వారు ఏంటి, ఏ ఆరాధ్య దైవం, నైవేద్యం, ఎలాంటి దీపాలు, ఎలాంటివి
వీళ్ళు ఏంటంటే ప్రతి స్వాతి నక్షత్రం రోజునే లక్ష్మీ లక్ష్మణ స్వామికి ప్రత్యేకమైనటువంటి పూజారాధన చేసుకొని స్వామివారికి గుడాన్నం నైవేద్యం పెట్టడం చాలా ప్రీతికరంగా జరుగుతుంది. స్త్రీలైనా పురుషులైనా ప్రత్యేకంగా ఈ సంవత్సరం పొడుగునా కూడా స్వాతి నక్షత్రం రోజున స్వామివారిని ఆరాధించండి.
స్వాతి.
ఆ నక్షత్రంలో ఆయన జన్మించారు కాబట్టి సో ఆ నక్షత్రం రోజున స్వామిని ఆరాధించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు కనపడతాయి.
తప్పకుండా గురువుగారు సింహరాశి వారి గురించి పూర్తిగా తెలియజేశారు రాశి ఫలంగా. ధన్యవాదాలు గురువుగారు, నమస్కారం.
నమస్తే.